అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ cm Chandra babu Naidu గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక ఈ నెల 19 లేదా మనకు ఈ నెల చివరి నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా మనకు ఈ ఏదైతే ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో ఆ హామీ ప్రకారం పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి 19వ విడతతో పాటు annadata sukibhava డబ్బులను కూడా విడుదల చేయడానికి ప్రభుత్వం సిద్ధమైపోయింది. కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా డబ్బులు అయితే జమ చేయనున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే ఆమోదం తెలిపింది. కాబట్టి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరూ కూడా వెంటనే ఇలా చేస్తేనే మీకు డబ్బులు వస్తాయని కూడా ఆదేశాలు జారీ చేసింది. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలకైతే వెళ్ళి పూర్తి సమాచారాన్ని అయితే తెలుసుకుందాం. తప్పకుండా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటూ ఉండొచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ cm Chandra babu Naidu గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక ఆయన మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క డబ్బుల విడుదలకైన ఆమోదం తెలిపారనమాట. ఇక మొన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా మనకు ఆయన కీలక నిర్ణయం తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా డబ్బులు విడుదల చేయాలని ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక ఆయన జారీ చేసినటువంటి ఆదేశాల ప్రకారం ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా డబ్బులు విడుదల చేయనున్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. కాబట్టి మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా త్వరలోనే ఈ డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం అంటే అధికారిక ప్రకటన ఈ నెల 19న జరిగేటువంటి 17న జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో మనకు cm Chandra babu Naidu గారు ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవడానికి ముందుగా అవకాశం కల్పిస్తారని కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. ఇక మన రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క annadata sukibhava పిఎం కిసాన్ పథకాల ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా 20,000 రూపాయలు అంటే సంవత్సరానికి 20,000 రూపాయలను విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరూ కూడా వెంటనే ఎలా చేస్తేనే మీకు డబ్బులు వస్తాయని ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. కాబట్టి మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా మనకి యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవాలని మరొకసారి అయితే సూచించడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి రెడీ అయిపోండి. ఇక 17వ తారీఖున కనుక ఆదేశాలు కనుక జారీ చేస్తే ఈ 17వ తారీఖు నుంచి కూడా మీరు అప్లై చేసుకుంటే అప్లై చేసుకున్న తర్వాత నుంచి కూడా మీకు అర్హుల జాబితా అంటే కొత్త అర్హుల జాబితా అనేది విడుదలవుతుంది. ఈ కొత్త అర్హుల జాబితాలో మనకు పేర్లు కనుక వస్తే కనుక మీకు తప్పకుండా ఈ యొక్క డబ్బులు అనేది విడుదలవుతాయని మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరొకసారి స్పష్టం చేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా వెంటనే ఇలా చేసి డబ్బులు అయితే తీసుకోండి అని కూడా ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. ఇక దీంతో పాటుగా మన రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే మనకు ఈ యొక్క ఏదైతే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం కూడా ఇప్పటికే మనకు 2 విడతల డబ్బులను అయితే విడుదల చేసింది. అంటే ఈ సంవత్సరానికి సంబంధించి 17, 18 విడతల డబ్బులను అయితే విడుదల చేసింది. ఈ 17, 18 విడతల్లో భాగంగా ఇప్పటికే 4,000 అయితే వచ్చిందనమాట. ఇక మరొక 4,000 రూపాయలను విడుదల చేయడానికి కేంద్ర ప్రభుత్వం సిద్ధమైనటువంటి నేపథ్యంలో పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మనకు 19వ విడత కింద యొక్క డబ్బులను విడుదల చేస్తామని కూడా ఆదేశాలు జారీ చేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరూ కూడా ఈ విషయాలను గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మనకు డబ్బులు అయితే జమ అవుతాయని కూడా కీలక ప్రకటన అయితే జారీ చేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ డబ్బులు జమ కానున్నాయని కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చాయి. ఇక మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే ఈ యొక్క annadata sukibhava పిఎం కిసాన్ పథకాల ద్వారానే కాకుండా మనకు ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరొక పథకం ద్వారా అంటే పంటలు ఎవరైనా సరే నష్టపోయి ఉంటే వారికి ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా డబ్బులు విడుదల చేయాలని నిర్ణయం అయితే తీసుకుందనమాట. ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా డబ్బులు అనేది విడుదల చేస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారు ఏదైనా సరే పంటలు నష్టపోయింటే గత ఖరీఫ్ సీజన్కి సంబంధించి మాత్రమే డబ్బులు వేస్తామని మరొకసారి స్పష్టం చేసింది. కాబట్టి మన రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారికి డబ్బులు అయితే విడుదలవుతాయని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ విషయాలను గమనించి ఒక పథకాల ద్వారా లబ్ధి పొందొచ్చని కూడా మరొకసారి స్పష్టం చేసింది. ఇక దీంతో పాటుగా మనకు కేంద్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి పిఎం కిసాన్ ద్వారా కూడా డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. రెండు కలిపి ఒకేసారి 20,000 రూపాయలు ఇస్తామని ఇక జనవరి 17వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా డబ్బులు జమ అవుతాయని కూడా మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. కాబట్టి రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు రెండు కూడా రైతులకి డబ్బులు జమ చేయడానికి సిద్ధంగా ఉన్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా డబ్బులు జమ అవుతాయని కూడా మరొక అప్డేట్ని అయితే తీసుకొస్తూ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా వెంటనే ఇలా చేయాలని మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది అనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారంతా కూడా వెంటనే ఇలా చేసి ఈ డబ్బులు అయితే పొందొచ్చని కూడా మరొక అప్డేట్ని అయితే తీసుకొస్తూ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్ అయితే ఇచ్చింది. కాబట్టి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా వెంటనే ఈ యొక్క annadata sukibhava పిఎం కిసాన్ పథకాలకు ఈ జనవరి 17 నుంచి కూడా అప్లై చేసుకోవాలని, ఈ జనవరి 17వ తారీఖు నుంచి ఎవరైతే అప్లై చేసుకుంటారో కొత్తగా వారికైతే ఈ యొక్క annadata sukibhava పిఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులు అయితే విడుదల కానున్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. ఇక దీంతో పాటుగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే rythu bharosa అంటే గత ప్రభుత్వంలో rythu bharosa పిఎం కిసాన్ పొందుతున్న వారికి, అలాగే మరికొన్ని పథకాల ద్వారా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు లబ్ధి పొందుతున్నారో వారందరికీ కూడా డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్లు కూడా ఆదేశాలు అయితే జారీ చేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఈ విషయాలన్నీ కూడా గమనించి ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. కొత్త రైతులు మాత్రమే. ఇక పాత రైతులు ఎవరైతే ఉన్నారో వారికి మార్పులు చేర్పులకు, అలాగే మనకి ఏదైనా ఈకేవైసీ కానీ ఎన్పిసిఐ లింక్ కానీ చేసుకోకుండా ఉంటే దానికి కూడా అవకాశం కల్పిస్తున్నట్లు కూడా మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. కాబట్టి దేశవ్యాప్తంగా అలాగే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా సంవత్సరానికి 20,000 రూపాయలు అయితే ఇస్తున్నారు. ఇక విడతల వారీగా డబ్బులు విడుదల చేయాల్సిన కూడా ఇక్కడ ఒకేసారి మనకు 20,000 రూపాయలను విడుదల చేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బులు అయితే జమ అవుతున్నట్లు కూడా ఆదేశాలు అయితే జారీ అయ్యాయి. కాబట్టి మన రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఒక పథకాల ద్వారా మీరు లబ్ధి పొందడానికి సిద్ధంగా ఉండండి. మీరు కనుక లబ్ధి పొందితే కనుక మీకు తప్పకుండా డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారికి ఈ డబ్బుల విడుదలకు ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి మరొకసారి మీకు అవకాశం కల్పిస్తుంది. ఇక ఎవరైతే అర్హత ఉందో వారందరికీ కూడా డబ్బులు విడుదల చేయాలని నిర్ణయం తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఆదేశాలు జారీ చేసింది. కాబట్టి రైతులందరూ కూడా వెంటనే ఇలా చేసి ఈ యొక్క డబ్బులు అనేది పొందాలని అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. కాబట్టి రైతులంతా కూడా అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. అప్లై చేసుకున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఈ పథకాల ద్వారా మీకు డబ్బులు అయితే జమ అవుతాయని కూడా మరొకసారి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. ఇది అప్డేటు రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో ప్రతి అప్డేట్ను కూడా తెలుసుకుంటూ ఉండొచ్చు. చాలామంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేయడం కానీ షేర్ చేయడం కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం కానీ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కితే మీరు అన్ని అప్డేట్స్ని కూడా ఎప్పటికప్పుడు మీ ఫోన్ ద్వారానే మీరు తెలుసుకుంటూ ఉండొచ్చు. మరింత సమాచారాన్ని మీకు ఎప్పటికప్పుడు నేను అందిస్తూ ఉంటాను. తప్పకుండా ఇలా చేయండి, మీకు ఎప్పటికప్పుడు డబ్బులు అనేది మన ప్రభుత్వం ద్వారా అందిస్తూనే ఉంటాను.